అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ రుచితో గోధుమ పిండి బోండాలండి. చాలా రుచిగా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, షేప్ కూడా రౌండ్గా చాలా బాగా వస్తాయి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు వస్తుంది. ఇప్పుడు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇప్పుడు 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోకే 2.5 కప్పు పెరుగు పడుతుంది. పెరుగునంతా ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. నేనైతే వీడియో తీస్తూ ఒక చేత్తో కలుపుతున్నాను. ఇలా ఇలా ఉండాలి పిండి అనేది, మరీ గట్టిగా కాకుండా మరీ వాటర్ కాకుండా ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఎక్కువ జారుగా ఉన్నా కూడా షేప్ అనేది సరిగా రావు మనకి. ఇది నేను నైట్ కలిపి పెడుతున్నాను. మార్నింగ్ కల్లా చక్కగా నానిపోయి బాగా వస్తాయి. ఇలా మార్నింగ్ నానిపోయిన తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా జీలకర్రని, చిటికెడు వంట సోడాని కూడా వేసుకొని ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి అంతా కలిసేలా. పిండి ఎక్కువ వాటర్ వేసుకోకుండా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. హోటల్లో అయితే మైదాతో చేస్తారు కదా, మనం ఇంట్లోనే గోధుమ పిండితో ఇలా హెల్తీగా చేసుకున్నామంటే పిల్లలు అందరూ కూడా ఇష్టంగా, హెల్త్ కూడా చాలా మంచిది ఇలా తిన్నారంటే. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చట్నీతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. నేను పల్లీలను వేయించుకుంటున్నాను. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని ఇందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, జీలకర్రను కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత కొద్దిగా పుట్నాల పప్పును వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకొని ఇదే ప్యాన్లోనే పోపు పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా చాలా రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అవుతుంది. ఇలా చట్నీని ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఇందులోకి పోపు అంతా వేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. బోండాలను వేసుకుందాము. ఇప్పుడు బోండాలని చేతికి వాటర్ అప్లై చేసుకొని వేసుకోవాలి. అప్పుడే చేతికి అంటుకోకుండా పిండి బాగా వస్తుంది. ఇలా షేపు రౌండ్గా వస్తాయి. ఇలా వేసుకున్నామంటే పిండి వేయగానే బోండాలను కదపకూడదు. ఇలా పైకి వచ్చినాక రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ప్లీజ్. తప్పకుండా ఈ వీడియో కనుక.